నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి వారికి కూడా డబ్బు అనేది అవసరం. డబ్బుతోటే మన జీవన విధానం అనేది నడవడం జరుగుతుంది. ఆ డబ్బు కోసమే ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. కొంతమందికి సులువుగా లక్ష్మీదేవి కటాక్షిస్తే మరికొంతమందికి ఎంత కష్టపడినా కూడా అమ్మవారు కటాక్షించదు. మరి అమ్మవారు కటాక్షించాలంటే ఎటువంటి పనులు చేస్తే అమ్మవారి దయ కలుగుతుంది, ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇవన్నీ కూడా మనకి ఒకప్పుడు మన పెద్దలు చెప్పినవే, మనం పాటిస్తూ వచ్చినవే. కాకపోతే ఇప్పటి జనరేషన్ పిల్లలకి ఏంటంటే ఇవన్నీ తెలియట్లేదు. కొంతవరకు అంటే ఒక 20 ఏళ్ల కిందటి వరకు కూడా అన్నీ మనం ఖచ్చితంగా పాటిస్తూ వచ్చాం. ఇల్లు తుడవడానికి కూడా ఒక సమయం అనేది ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఇల్లు తుడవకూడదు. అలాగే సాయంత్రం వేళల్లో కొంతమంది ఏంటంటే సూర్యాస్తమ సమయంలో ఏంటి తల దువ్వుకోవటం, ఇల్లంతా ఆ సమయంలో తుడవడం అలా చేస్తూ ఉంటారు. అవన్నీ మన పెద్దలు చేయనిచ్చేవారు కాదు. ఇప్పుడు తెలియటం లేదు. ఇప్పుడు మళ్ళీ అలా అటువంటి పనులు చేయటంలోకే వస్తున్నారు. సో అటువంటి వారు ఎవరికైనా కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి నాకు తెలిసినంత వరకు కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియచేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మనిషి జీవితంలో పైకి రావాలి అంటే తప్పనిసరిగా ఆర్థిక స్థితి అనేది బాగుండాలి. ధనాన్నిచ్చే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందితేనే మన జీవితం కూడా బాగుంటుంది. ఇక లక్ష్మీదేవి ఏ ఇల్లు శుభ్రంగా లేకపోయినా, లేకపోతే ఆ ఇంట్లో గొడవలు పడుతూ ప్రశాంతంగా ఉండకపోయినా కూడా వెళ్ళిపోతుందిటండి. లక్ష్మీదేవి వెళ్ళటం అనేది జరిగితే వెంటనే దరిద్ర దేవత మన ఇంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండేలా చేసుకోవచ్చు. తద్వారా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. శుభ్రత లేని ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే లేటుగా లేవడం, శుభ్రంగా ఇల్లు ఉంచుకోకపోవటం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు ప్రధాన ద్వారం దగ్గర నుంచి, అంటే మెయిన్ డోర్ దగ్గర నుంచి లోపల వైపుకు తుడవాలి. మరి మెయిన్ డోర్ దగ్గర నుంచే కదండి అమ్మవారు లోపలికి వచ్చేది. కాబట్టి ముందుగా మెయిన్ డోర్ని శుభ్రపరచుకోవాలి. తెల్లవారుజామునే లేచి కొంతమంది ఇల్లంతా తుడిచేస్తూ ఉంటారు. తెల్లవారుజామున ఇల్లు తుడవకూడదు. అలాగే సూర్యాస్తమ సమయంలో ఇల్లు తుడవకూడదు. సూర్యాస్తమ సమయంలో ఏంటంటే సూర్యాస్తమ సమయానికి ముందే ఇల్లు తుడిచేసుకుని సూర్యాస్తమయం అవుతుండగా దీపాలు వెలిగించాలి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం, మన ఇంట్లో ఉన్న పెద్దలు చెప్పేది కూడా ఇదే.
ఇక తడిబట్ట విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ప్రతిరోజు కూడా ఇల్లు తుడిచి తడిబట్ట వేస్తూ ఉంటారు. ఆ తడిబట్ట కూడా ప్రతిరోజు వేయకూడదండి. వారంలో ఒక్క 4 రోజులు నియమంగా పెట్టుకోండి. సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ రోజుల్లో మీరు తడిబట్ట అనేది పెట్టుకోండి. మిగిలిన రోజులు పెట్టద్దు. అంటే రోజు తడిబట్ట ఎట్టి అలా శుభ్రంగా అలా తుడిచేయద్దు, మామూలుగా తుడుచుకోండి. తడిబట్ట అనేది వారానికి 4 రోజులు పెట్టుకోండి. ఇలా ఇల్లు తుడిచేటప్పుడు కొన్ని నియమాలు వంటివి పాటించాలి. అలాగే సూర్యాస్తమయం తరువాతే మాకు తుడవడం కుదురుతోంది, మేము అప్పుడే ఆఫీస్ నుంచి వస్తాం, ఎందుకంటే ఇప్పుడు పని చేసేవారు ఎక్కువయ్యారు కదా, ఉద్యోగరీత్యా బయటకు పెడుతున్నారు. అటువంటప్పుడు ఏం చేస్తారంటే ఇల్లు చిరాగ్గా అనిపిస్తే తుడిచేసుకుని ఆ చెత్త అంతా కూడా ఒక కవర్లో వేసి పక్కన పెట్టుకుని తెల్లారిన తర్వాత బయటపడేయండి. ఇక శుభ్రత విషయంలో మాత్రం మీరు జాగ్రత్త వహించండి. ప్రతిరోజు కూడా ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. ఆ తర్వాత ఆహారం. ఆహారాన్ని గౌరవించని వారింట్లో లక్ష్మీదేవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదండి. అంటే ఆహారాన్ని వృధాగా పడేయడం, లేకపోతే చిందరవందర చేయటం. అన్నాన్ని గౌరవంగా అంటే మనం భక్తి భావంతో తినాలి. అలా కాకుండా చాలా నిర్లక్ష్యంగా తింటూ ఉంటారు. తిన్నంత తిని తర్వాత పడేస్తూ ఉంటారు. ఇటువంటి పనులు కూడా చెయ్యొద్దు. ఇక ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉన్నా కూడా లక్ష్మీదేవి ఉండదటండి. అంటే చాలామంది ఇంట్లో గొడవలు పడుతూనే ఉంటారు, ఊరికూరికే అరుచుకుంటారు, కొట్టుకుంటారు, పెద్ద పెద్దగా తిట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్లో తిట్టేసుకుంటున్నారు, చాలా రకాల తిట్లు తిడుతున్నారు. ఇవన్నీ కూడా ఇంటికి మంచిది కాదు, అలా తిట్టుకోకూడదు. అలా గొడవలు పడుతూ ఉన్నా కూడా లక్ష్మీదేవి ఉండదు. ఇక ఇంట్లో ఉన్న ఆడవారు లక్ష్మీదేవితో సమానమని చెప్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న ఆడవారిని సంతోషంగా ఉంచితే లక్ష్మీదేవి స్థిరంగా నిలబడుతుంది. ఇక బద్ధకస్తులు చాలామంది లేజీగా ఉంటారు. ఎప్పుడో లేటుగా 11ంటికి లేస్తారు, ఏ పని చేయరు, తినేస్తుంటారు, మళ్ళీ పడుకుంటారు. అసుర సంధ్య వేళ అంటే సాయంత్రం సంధ్యా సమయంలో నిద్రపోతూ ఉంటారు. చాలామందికి ఉండే బద్ధకం అది. అది మంచి పద్ధతి కాదు. అలా ఆ సమయాల్లో నిద్రపోతే రాక్షసులు ఇంట్లోకి వస్తారటండి, మంచిది కూడా కాదు. దరిద్ర దేవత చాలా సులువుగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఒకవేళ మాకు నైట్ షిఫ్ట్లు కుదరలేదు, మేము ఆ టైంలో నిద్రపోతున్నామనంటే కనీసం సూర్యాస్తమ సమయంలోనైనా మెలకుగా ఉండి ఇంట్లో దీపాలు వేసుకున్న తర్వాత ఏ 7:30 దాటిన తర్వాత పడుకోండి. అవి తప్పకుండా పాటించి తీరాలి. అంటే ఆ బద్ధకం అనేది వదిలించుకుంటేనే మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. కష్టపడి పని చేసుకుంటే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక అమ్మవారి అనుగ్రహం మనం సులువుగా పొందాలంటే ఎటువంటి పూజ చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. లక్ష్మీదేవిని గురువారం రోజున పూజించటం లేదంటే శుక్రవారం రోజున పూజించటం ఇలా అలవాటు చేసుకోండి. మేము అంత పెద్ద పెద్ద పూజలు చేయలేము అని అనుకునేవారు నేను ఒక సింపుల్ మెథడ్ని చెప్తాను, అది ఫాలో అయిపోండి. శుక్రవారం రోజున చక్కగా గడపని పసుపు కుంకాలతో అలంకరించి బొట్లు పెట్టి పువ్వులు పెట్టి అగరొత్తులు చూపించండి, అంటే ధూపం చూపించండి.
ఇక దేవుడి మందిరంలో దీపం వెలిగించుకుని అమ్మవారికి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రాన్ని చదవండి. పాలు బెల్లం నైవేద్యంగా పెడితే చాలు. ఇలా మీరు ప్రతి గురువారం లేదా ప్రతి శుక్రవారం అలవాటుగా చేసుకోండి. ఇక సాయంత్రం సమయంలో ధూపం వెలిగించి ఇల్లంతా చూపించండి. అంటే ఇల్లంతా కూడా ఆ ధూపం యొక్క ఘుమఘుమలు, అంటే ఆ యొక్క సువాసన, చక్కటి సువాసన మీకు ఇల్లంతా కూడా వ్యాపించాలి. అంటే ఆ ఇంట్లోకి అడుగు పెట్టేటప్పటికే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీగా అనిపించాలి. ఇటువంటివన్నీ కూడా మనం పెద్ద కష్టమైన పనులేం కాదు, చాలా చిన్న చిన్న పనులు ఇవన్నీ కూడా ఆచరించగలిగితే తప్పకుండా మంచి ఫలితాల్ని పొందుతారు. ఇక కనకధారా స్తోత్రం అనేది మాకు చదవడం రాదు అనుకునేవారు ఇప్పుడు యూట్యూబ్లలో మనకు చాలా చక్కటి గాత్రంతో చదివిన కనకధారా స్తోత్రాలు వంటి వీడియోలు దొరుకుతున్నాయి, అవి పెట్టుకోండి. అలా ఇంట్లో మోగుతూ ఉన్నా కూడా తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మీరు పాటించి చూడండి, ఏదో 4-5 రోజులని కాకుండా అది ఒక అలవాటుగా చేసుకోండి. తప్పకుండా జీవితంలో మార్పు అనేది వచ్చి తీరుతుంది. ఇది నా స్వానుభవం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఆధ్యాత్మిక విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.